నిన్న టీడీపీ నేతలు కొంతమంది మా మాజీ మార్గాని భరతరామ్ గారి మీద, మాజీ ఎంపీ మార్గాని భరతరామ్ గారి మీద తప్పుడు మాటలు, తప్పుడు పలుకులు పలికారు. దాని గురించి ఇవాళ కొన్ని వివరణలు ఇవ్వడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముందుగా నక్కా దేవి గారు మాట్లాడుతూ వర్తక సంఘాలు బెదిరిస్తున్నారు, వర్తక సంఘాలకు ఫోన్ చేసి బెదిరిస్తున్నారు అన్నారు. అలాంటి రాజకీయాలు చేయడం మాకు రాదు. అలాంటి బెదిరించే అంత మనిషి అయితే మా మా భరతరామ్ గారు కాదు, మంచి మనిషి ఆయన. ఆయన ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అనమాట. ఎడ్యుకేటెడ్ పర్సన్ మూలన ఆయన రాజమండ్రిని ఎలా డెవలప్ చేయాలన్న విషయం మీద ఎప్పుడు ఫోకస్ చేశారు. ఇలా బెదిరింపులు, బెదిరింపు రాజకీయాల మీద ఎప్పుడైనా ఫోకస్ చేస్తుంటే ఇవాళ మీ రాజకీయాలు మా రాజకీయాలు ఎలా ఉండవు. కాబట్టి మీరు అనుచిత వ్యాఖ్యలు, తప్పుడు మాటలు మాట్లాడకండి, ఆధారాలు లేకుండా ఎటువంటి మాటలు మాట్లాడకండి. మా భరతరామ్ గారు అలా వర్తక సంఘాలు కానీ ఎవరిని బెదిరించే టైప్ కానీ, బెదిరించే క్యారెక్టర్ కానీ, బెదిరించే పద్ధతి కానీ మాకు చేత కాదు. మీకులా మేము ఎవరిని బెదిరించం. ముందుగా ఇంకో విషయం ఏంటంటే, మా మాజీ ఎంపీ గారిని అప్పుడప్పుడు వచ్చి ప్రెస్ మీట్లో కనపడుతున్నారు, అప్పుడప్పుడు వచ్చి తిరుగుతున్నారు, ప్రజాక్షేత్రంలో తిరగండి, ప్రజాపరిపాలన చేయండి అన్నారు. ప్రజాక్షేత్రంలో తిరగమని అంత చెప్పే అంత స్థాయి అయితే మీకు లేదు. ఆయన గెలిచినప్పటి నుంచి, ఎంపీ కింద గెలిచినప్పటి నుంచి ఎప్పుడూ ప్రజాక్షేత్రంలోనే ఉన్నారు. ప్రతిరోజు షెడ్యూల్ మీడియా వారికి వచ్చేది, అలాగే మా కార్యకర్తలకు వచ్చేది. ప్రతి పనిలో షెడ్యూల్ ప్రకారం టైం టు టైం ఉదయం నుంచి సాయంకాలం దాకా పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళడం ఏంటి, ఉన్న ఉన్నటప్పుడు పార్ల పార్లమెంట్ సమావేశాలు లేనప్పుడు రాజమండ్రిలో తిరగడం ఏంటి, ప్రతి పనిలోనూ బోరంపూడి ఫ్లైఓవర్ పర్యవేక్షించడంలోనే, లేదా పుష్కర ప్లాజా నిర్మాణంలోనే, యాంపీ థియేటర్ నిర్మాణంలోనే ప్రతి పనిలోనూ దగ్గరుండి పర్యవేక్షిస్తూ నిత్యం ప్రజల్లో ప్రజా సమక్షంలో ఉండేవారు. ఆయనకి ప్రజా సమక్షంలో ఉండమని మీరు చెప్పేంత అయితే మీరు కాదు. మీరు ఎప్పుడు ప్రజా సమక్షంలో లేరు, అప్పుడప్పుడు కనపడుతున్నారు మీరు. అంతే తప్పించి మీరు వచ్చి ఆయన గురించి చెప్పొద్దు. రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ, రెడ్ బుక్ అనేది అక్రమాలు చేసేవాళ్ళు, అక్రమాలకు పాల్పడే వాళ్ళకి న్యాయపరమైన విధంగా చర్యలు తీసుకుంటామనేసి మీరు అన్నారు. నేను ముందుగా మిమ్మల్ని అడిగేది అంటే, అక్కడ ఎవరో మీరు వచ్చి ముందు నీతి కబుర్లు చెబుతున్నారు, ఇసుకనే అక్రమంగా తరలిస్తున్నారు ముందుగా. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ ఇసుకనే గోతులు పడి తీరుతా మొత్తం గోదావరి తల్లికి తూట్లు పొడుస్తున్నారు మీరు. ఎక్కడ పడితే అక్కడ గోదావరి ఇష్టం వచ్చినట్టు గో ఇసుకనే తరలిస్తూ గోదావరికి తూట్లు పొడుస్తున్నారు. అంతేకాకుండా ఇసుక దాచుకో, ఇసుక దోచుకో, డబ్బు దాచుకో అనే పాలసీ రాజమండ్రిలో అమలవుతుంది. ఎప్పుడు ఎప్పుడు ఈ ఇంత దారుణంగా ఇసుక దోచుకోవడం జరగలేదు ఈ రాజమండ్రిలో. ఇంకో విషయం ఏంటంటే, యన్నమూరి దీపు గారు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళినప్పుడు, ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా మంచిగా రియాక్ట్ అవుతున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు అన్నారు. అలాగే ప్రతి ఇంటికి వార్డులోకి వెళ్ళి చూస్తే గోడల మీద, తలుపుల మీద ఇది మంచి ప్రభుత్వం అని ఒక స్టిక్కర్ కూడా అంటించారు. నేను ఒకటి అడుగుతున్నా, ఇది మంచి ప్రభుత్వం ముంచే ప్రభుత్వం అని అడుగుతున్నా. రాజమండ్రి మొత్తం చిన్న చిన్న వర్షాలతో మునిగిపోతుంది. మనం మంచి ప్రభుత్వం అన్నాం కంటే ముంచే ప్రభుత్వం అనడం మంచిది అనిపిస్తుంది. ప్రజలు కూడా అదే మాట్లాడుతున్నారు. చిన్నపాటి వర్షాలకి ఎక్కడ పడితే అక్కడ మునిగిపోతున్నాయి. మీ యొక్క అధికారు, మీరు మీ గవర్నమెంట్ ఉన్న మీ యొక్క ప్రజాప్రతినిధుల యొక్క బొంకులు, బోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఉన్న బొంకు అవని, కాంప్లెక్స్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న బొంకు అవని మునిగిపోతుంది చిన్నపాటి వర్షానికి. ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా ట్రాఫిక్ అంతరాయం జరిగిపోతుంది. అలా.